సంతోలాదేవి దంపతులకు ముగ్గురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు. కుమారులకు తల్లిదండ్రులకు మధ్య సత్సంబంధాలు లేవు. తమ కుమారుల నుంచి జీవన భృతి ఇప్పించాలంటూ 2017లో స్థానిక ఫ్యామిలీ కోర్టును ఆశ్రయించగా తల్లిదండ్రులకు నెలకు 8,000 చెల్లించాలంటూ ఆదేశించింది. ఈ క్రమంలోనే పెద్ద కుమారుడికి తల్లిదండ్రులకు మధ్య ఆస్తి వివాదం చెలరేగింది. ఇది కొనసాగుతుండగానే కల్లుమాల్ మృతి చెందారు. తదనంతర పరిణామాల నేపథ్యంలో తన పెద్ద కుమారుడిని ఇంటి నుంచి బయటకు పంపించాలని తల్లి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. జస్టిస్ పంకజ్ మిత్తల్, జస్టిస్ SVN భట్టీలతో కూడిన ధర్మాసనం దీన్ని విచారించింది. కుమారుడు తన తల్లిదండ్రులను, ముఖ్యంగా తల్లిని అవమానించాడని, ఆమె జీవితంలో జోక్యం చేసుకున్నాడని చెప్పేందుకు ఎటువంటి ఫిర్యాదులు, ఆధారాలు లేవని తెలిపింది. ఆస్తికి తండ్రే యజమాని అని చెప్పలేమని, కుమారుడికి అందులో వాటా ఉంటుందని పేర్కొంది. కొడుకును ఇంటి నుంచి పంపించేంత తీవ్రమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం లేదని పేర్కొంది. ఈ క్రమంలోనే కుటుంబ వ్యవస్థపై కీలక వ్యాఖ్యలు చేసింది. మనమంతా ప్రపంచం ఒక కుటుంబం అనే భావనను విశ్వసిస్తాం. అయితే నేడు కుటుంబ ఐక్యతనే కాపాడుకోలేకపోతున్నాం. అలాంటిది ప్రపంచమంతా ఒకటే కుటుంబం, అదే వసుదైక కుటుంబం గురించి ఇంకేం మాట్లాడగలం? కుటుంబం అనే భావనే తుడిచిపెట్టుకుపోతుంది. వన్ పర్సన్ వన్ ఫ్యామిలీ, ఒక వ్యక్తి ఒకే కుటుంబం అనే వ్యవస్థకు చేరువలో ఉన్నామని సుప్రీంకోర్టు ధర్మాసనం పేర్కొంది. నిజమే కదా?